హైదరాబాద్కు తలమానికంగా ఉన్న కాచిగూడ రైల్వే స్టేషన్లో నూతన లైటింగ్ సిస్టమ్ను కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ప్రారంభించారు. Kacheguda Railway Station ప్రధాన ముఖద్వారానికి ఏర్పాటు చేసిన కొత్త విద్యుత్ దీపాలంకరణను ఈ మేరకు జాతికి అంకితం చేశారు. తాను గతంలో పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కాచిగూడ స్టేషన్ విద్యుత్ దీపాలంకరణ ప్రాజెక్టుకు ఆమోదం లభించిందని గుర్తు చేశారు. 2.23 కోట్ల అంచనా వ్యయంతో ఈ దీపాలంకరణ పూర్తయిందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. కాచిగూడ రైల్వే స్టేషన్ చారిత్రక ప్రాముఖ్యతను దృష్టిలో ఉంచుకొని 775 ఆధునిక ఎల్ఈడి లైటింగ్ పరికరాలను ఉపయోగించి ఎంట్రన్స్లో విద్యుత్ దీపాలంకరణ చేశామని మంత్రి వివరించారు. సగటున రోజుకు 50,000 మంది ప్రయాణికులు ఈ స్టేషన్ను సందర్శిస్తున్నారని ఆయన తెలిపారు. కాచిగూడ స్టేషన్ భారతీయ రైల్వేలో నెంబర్ 1 ఇంధన సామర్థ్య స్టేషన్గా అనేక అవార్డులు అందుకుందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మార్గదర్శకత్వంలో ఇంధన పొదుపు కోసం కాచిగూడ స్టేషన్లో 400 కిలోవాట్ల రూఫ్ టాప్ సోలార్ పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేసినట్లు ఆయన వెల్లడించారు. Amrit Bharat station పథకం కింద తెలంగాణలో 40 రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తున్నామని కిషన్ రెడ్డి తెలిపారు. బేగంపేట, కరీంనగర్, వరంగల్ రైల్వే స్టేషన్ల పనులు పూర్తయ్యాయని ఇటీవల ప్రధాని మోదీ ప్రారంభించారని పేర్కొన్నారు. 720 కోట్ల రూపాయల వ్యయంతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు చేపట్టామని, పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. తెలంగాణ రాష్ట్రంలో 42,219 కోట్ల రూపాయల విలువైన రైల్వే అభివృద్ధి ప్రాజెక్టు పనులు జరుగుతున్నాయని కిషన్ రెడ్డి వివరించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు ఎం అనిల్ కుమార్ యాదవ్, శాసన మండలి సభ్యులు అద్దంకి దయాకర్, సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు, ఇతర ప్రముఖులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain, Hyderabad division divisional railway manager Lokesh Vishnu, ఇతర సీనియర్ రైల్వే అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Subscribe to One India and never miss an update.